సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. ఆ కలను నెరవేర్చుకోవడంలో మీకు తోడుగా నిలుస్తుంది హరివిల్లు. ప్రతి వెంచర్ ప్రారంభమైన రోజునే అత్యధిక ప్లాట్లు కంప్లీట్ అవటం అంటే అది మామూలు విషయం కాదు. వీళ్ళు అందించే ప్రైస్ అండ్ డెవలప్మెంట్స్ ఆ రేంజ్ లో ఉన్నాయి. మరి అందరికీ అందుబాటు ధరలు మరియు అద్భుతమైన డెవలప్మెంట్స్ తో అతి త్వరలో రాబోతున్న హరివిల్లు వెంచర్ల గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. ఈ రీల్ సేవ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. సక్సెస్ఫుల్ గా పదమూడు వెంచర్లు కంప్లీట్ చేసుకుని ఇప్పుడు మచిలీపట్నం, ఆకునూరు, పెనమలూరు వెంచర్లతో రాకెట్ వేగంతో దూసుకుపోతున్న మన హరివిల్లు promoter and developers. Real estate రంగంలో ఇంత సక్సెస్ అవడానికి రీజన్ వీళ్ళు అందించే డెవలప్మెంట్స్. లేఅవుట్స్ విషయానికి వచ్చేసరికి approved and gated community layout, grand entrance arch, ten feet compound wall, overhead water tank, forty feet cement road, hundred percent vastu, name and number display boards. Club house విషయానికి వస్తే yoga hall, banquet hall, indoor games, guest rooms, gym. Park developments కి వచ్చేసరికి landscape gardening, twenty five feet Buddha statue, cricket practice nets, children play area, shuttle courts, walking tracks, వీటన్నిటికీ మించి ఆహ్లాదకరమైన వాతావరణం. ఇన్ని రకాల డెవలప్మెంట్స్ ఇస్తూ మంచి సెక్యూర్ గా మన ఇల్లు ఉంటే ఇంతకన్నా ఏం కావాలి? సో ఈ వెంచర్ల గురించి ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోండి. All the best.